వరదల నుంచి కోలుకుంటున్న ఓ గ్రామాన్ని పరిశీలించడానికి వచ్చిన వీఆర్వో వరద బాధితుడిపై చెంపదెబ్బ కొట్టింది. ఈ ఘటన అజిత్ సింగ్ నగర్ షాదీఖానా రోడ్లో జరిగింది. వరదలు వచ్చినప్పటి నుంచి ఫుడ్, కనీసం వాటర్ సప్లై కూడా లేదని బాధితులు ఆందోళన చేపట్టారు. ప్రభుత్వం చెప్పినా సచివాలయం రెండు వందల యాభై తొమ్మిది వార్డు వీఆర్వో విజయలక్ష్మి పట్టించుకోవడం లేదని ఆరోపించారు. దీంతో ఇదే విషయంపై వాగ్వివాదం జరగడంతో స్థానికుడిపై ఆగ్రహంతో వీఆర్వో చెంప చెల్లుమనిపించింది.
మాట్లాడబాకే పెద్ద పెద్దగా.
ఇది ఏంటండి? ఇది ఇదేంటండి? ఏంటండి? విఆర్ఓనా ఏంటావా? విఆర్ఓనా ఏంటావా? పోలీసుల ముందే జులుం చేస్తుంటే విఆర్ఓ, పోలీసుల ముందే, పోలీసుల ముందే జు- జులుం. నువ్వు ఎలా కొడతావా కొట్టు, కొ- ఎలా కొడతారు కొట్టండి. చెయ్యెత్తుతే ఆడామాయి కూడా చెయ్యెత్తుతుంది విఆర్ఓ.
వీఆర్ఓ ప్రజల ముందు అసలు ఎంత ఇదే దీనికి?
ఆమె ఎలా చేస్తుందండి ఇప్పుడు? ఆమె ఎలా చేయెత్తుంది ఇప్పుడు?
ఏం మాట్లాడుతున్నావా? ఏమావా వీఆర్ఓ నావా? ప్రజలు ప్రజలకు సర్వ్ చేసామావా? ఐదేళ్ళ నుంచి చూస్తున్నావా పరిస్థితి, కానీ నోరు మూసుకొని ఉన్నావు.
అవును, పోలీసులు ఉన్నారు ఇప్పుడు.
ఏం మాట్లాడతారండి ఆ గురించి?
పోలీసులు ముందుగా చేయొచ్చింది ఇప్పుడు. చెయ్యి పోలీసుల ముందు నా దగ్గర వీడియో ఉందిలేండి.
మొగోడైతే.